నాకు మనశ్శాంతి ఉండదు. లేదంటే చెప్తున్నా చూడు, సాయంత్రం కల్లా నాకు పాడే పట్టుకో.
సరే.
కొద్దిగా తిను, తిను. అమ్మయ్య సాయిరాం, బతికిచ్చినావు. అమ్మ, మొత్తానికి అయితే ఇందులో ఏం లేదు. ఇది పల్పి ఆరెంజ్లో ఏం కలపలే. ఏం లేదుగా?
ఏం లేదు.
సరే నందు, నేను ఏమైతే మాట్లాడను నందు నేను.
అదే తెలుసు బావా. నీ గురించి అంతా తెలుసు.
అంటే?
నువ్వు చాలా సిన్సియర్, చాలా ఇన్నోసెంట్.
ఇంకేం మంచిదే కదా ఇది?
మంచిదే.
ఏం కలపలేగా?
కలిపినా అల్లా. ఏ పోతలే లోపలికి? నేను పంపియాలా? ఏం లేదని తాగు.
ఇది మంచిది లేకున్నా
షేక్ చేసుకొని తాగు బావా, బాగుంటది.
నువ్వు ఇది మంచిగా లేకపోయినా కానీ నువ్వు కూడా పోతావు, నేను కూడా పోతా. ఎలాగో నీకు కూడా తినిపించిన కదా, నాకేం బాధ లేదు.
సరే, ఓకే.
సరేలే, కొద్దిగా అది తాగుతా, నీకు కూడా సగం ఇస్తా, సరేనా? ఇంట్లో ఎవరెవరు ఉన్నారో కొద్ది కొద్ది కొద్దిగా అంతా తీర్థం వేసినట్టు అందరికి వేసుకొని రా. పోతే అందరం ఫ్యామిలీ ఫ్యామిలీ వెళ్ళిపోవాలి.
అంటే నీకు నా మీద అంత నమ్మకం ఉందా?
అంటే?
అందరు పోతారని.
పోతారని కాదు, పోవద్దని. సరే.